ఈ ఉగాది నుంచి ఖచ్చితంగా కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా మనము అధిపతిగా భావించి పూజించవలసినటువంటి దేవుడు ఎవరో ఈ వీడియోలో చూద్దాం. ఈ సంవత్సరం ఉగాది ఏప్రిల్ 6వ తేదీ రోజు శనివారం రోజున రాబోతుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది పండుగ రోజు నుంచి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి పండుగలలో ఉగాది పండుగ అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. ఏ రోజు అయితే చైత్ర మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథి సూర్యోదయ సమయంలో ఉంటుందో ఆ రోజుననే ఉగాది పర్వదినంగా జరుపుకుంటాము. ఈ రోజు నుంచే బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. అలాగే ఈ రోజు ఎంతో ముఖ్యమైనటువంటి పవిత్రమైన రోజు. అయితే సంవత్సరంలో మొదటి రోజు ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజును బట్టి మనము పూజలు చేసుకోవాలి. ఉగాది రోజు వేకువజామునే నిద్రలేచి తలకు నూనె పట్టించి తలంటు స్నానం చేయాలి. ప్రత్యేకించి మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముఖ్యమైనటువంటి పండుగ రోజులలో నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి కొలువై ఉంటారు. అందుకే ముఖ్యమైనటువంటి పండుగ పర్వదినాల్లో ఖచ్చితంగా కూడా మనము తలంటు స్నానం చేయాలి. ఇంకా తలకు నూనె పట్టించిన తర్వాత మాత్రమే తల స్నానం చేయాలి. ఈ విధంగా తల స్నానం చేస్తే దేవతల యొక్క అనుగ్రహం మనకుంటుంది. అలాగే ఈ విధంగా పర్వదినాలలో తలకు నూనె పెట్టుకుని తలంటు స్నానం చేస్తేనే అది పూర్తి పవిత్రమైన స్నానం అవుతుంది. స్నానం పూర్తయ్యాక నూతన వస్త్రాలను ధరించాలి. అలాగే ఇంటికి మామిడి తోరణాలు కట్టాలి. పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి బొట్టు పెట్టాలి. అలాగే ఉగాది రోజున బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. ఇంకా బ్రహ్మదేవునితో పాటు ఉగాది పండుగ రోజు ఏ రోజు అయితే వస్తుందో ఆ రోజుకి అధిపతి అయినటువంటి అధిష్టాన దేవతగా ఆ సంవత్సరం అంతా కూడా ఆ దేవుణ్ణి పూజించాలి. అలాగే ఉగాది ఏ వారంతో ప్రారంభమవుతుందో ఆ సంవత్సరానికి ఆ వారంకి అధిపతి అయినటువంటి గ్రహమే రాజవుతాడు. అందుకే ఈ సంవత్సరం రాబోతున్నటువంటి ఏప్రిల్ 6వ తేదీ రోజు శనివారం రోజు వస్తుంది కాబట్టి శనీశ్వరుడు శ్రీ వికారి నామ సంవత్సరం మొత్తానికి కూడా అధిపతి అవుతాడు. ముఖ్యంగా ఈ రోజున మనం పూజ చేసేటప్పుడు ఓం శ్రీ వికారి నామ సంవత్సర దేవతాం సవిత్రే నమః అని నమస్కారం చేసుకోవాలి. అలాగే ఈ విధంగా ఈ కొత్త సంవత్సరం ఆదివారం రోజున ప్రారంభమవుతుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి కూడా అధిపతి శనీశ్వరుడు అవుతాడు. అంటే శ్రీ వికారి నామ సంవత్సరం మొత్తం కూడా మనం ఇంట్లో మనం నిత్య పూజ చేసేటప్పుడు శనీశ్వర మంత్రం స్తోత్రాలను పఠించాలి. అలాగే ఇష్ట దైవాన్ని కూడా పూజించాలి. ఇంకా ఉగాది రోజున కూడా ఇదే విధంగా శనీశ్వర మంత్రం శ్లోకాలను పఠించాలి. అలాగే మన ఇష్ట దైవానికి కూడా నిత్య పూజ చేసిన తర్వాత షడ్రుచులతో చేసినటువంటి ఉగాది పచ్చడను మన ఇంట్లో పూజాగదిలో దైవానికి నివేదన చేయాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.